ఈ రోజు అనగా డిసెంబర్ ఏడవ తారీఖు సాయంత్రం నాలుగున్నర ప్రాంతంలో ఒక నెల్లూరు టౌన్ లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి జరిగింది ఇన్సిడెంట్ ఏంటంటే ఒక సిటీ బస్ లో డ్రైవరు కండక్టర్ వెళ్తున్నారు ఆ గాంధీ బొమ్మ వెళ్లే గాంధీ బొమ్మ మధ్య సెంటర్ దగ్గరికి వెళ్లేపాటికి పక్కన రోడ్డుకి పక్కన బస్సుకి అడ్డంగా ఒక పల్సర్ వెహికల్ బజాజ్ పల్సర్ వెహికల్ ఆపి ఉన్నారు బాబు క్రీమ్ దగ్గర క్లీనర్ దిగి ఎవరిది బండి ఎవరు తల్లిది ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్తే ముగ్గురు వ్యక్తులు వచ్చారు ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్పేసి కీ తీసుకున్నాడు ఈ క్లీనర్ క్లీనర్ పేరు సలాం కండక్టర్ సల్మాన్ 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 అండి క్లీనర్ పబ్లిక్ కండక్టర్ తీసుకుని ఎందుకు అడ్డం పెట్టావు అని చెప్పేసి మందులిచ్చి అప్పుడు వాళ్ళు కొడతారు ఈ క్లీనర్ ఎవరైతే కండక్టర్ కూడా సల్మాన్ కొడతారు కొట్టిన తర్వాత మళ్ళీ బస్సు నడుపుకుంటూ డ్రైవరు క్లీనరు ప్యాసేంజర్ తో పాటు నెక్స్ట్ సెంటర్ ఒక బోస్ సెంటర్ బోస్ బంపు సెంటర్ దగ్గరికి వెళ్తారు వెళితే అంత లోపల రెండు బైక్స్ లో ఐదు మంది ముద్దాయరు శ్రీకాంత్ మదను తేజ నితిన్ తేజోద వీళ్ళిద్దరు ఐదు మంది రెండు బండ్లో వెళ్లి ఆపిన బస్ ని బస్ లోపలికి వెళ్ళి అందులో ఇద్దరు వెళ్ళి డ్రైవర్ ని కండక్టర్ ని వాళ్ళ దగ్గర ఉన్న బ్లేడు బ్లేడ్లతో ముఖాలు తల కోస్తారు సో వాళ్ళిద్దరు కూడా రక్త గాయాలయ్యేది ఈ ఈ కేసులో ఒక త్రీ నాట్ సెవెన్ ఐపీసీ అటువంటి మర్డర్ కేసు లాగా కేసు బుక్ బుక్ చేసి రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము ఇందులో ఆల్రెడీ ముగ్గురు ముద్దాయిలు కస్టడీ ఇమ్మీడియట్ మన టో టౌన్ సిఐ థిటౌన్ సిఏ గారు వెళ్ళి ముగ్గురు ముద్దాయిల్ని కస్టడీలో తీసుకోవడం జరిగింది మిగిలిన ఇద్దరు పారిపోయిన ఇద్దరి కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం దీని మీద గట్టి యాక్షన్ చేసుకొని ఆల్ పాసిబుల్ లీగల్ రెమెడీస్ వీటిలో ఫాలో అవుతారు సరే వీళ్ళు ఏదైనా మద్యం అది తెలియదు మద్యం సేవించున్నారా లేదా అనేది ఇంకా నిరాకులు నేరాలు చేసే ఉద్దాల మీద పీడియాకులు చేయబోతున్నారా కఠినాతి కఠినమైన చర్యలు అనేది కూడా తీసుకుంటామండి అంటే వీళ్ళ నేర చరిత్ర ఏముంది గతంలో ఏం చేశారనేది కూడా పరిగణలోకి తీసుకొని మాక్సిమం పాజిబుల్ ఎక్స్టెంట్ వీళ్ళకి పనిష్మెంట్ వచ్చేదిగా కేసు దర్యాప్తు చేస్తాం నెల్లూరులో విపరీతంగా నేరాలు జరుగుతున్నాయి దీనికి మీరు అంటే ఇది ఇది ఏదో ఒక వెనకల ఉన్న చరిత్ర ఉన్న కేసు కాదు ఇది ఇది సడన్ ట్రోకేషన్ వాళ్ళు వాళ్ళకి వీళ్ళెవరు తెలియదు వీళ్ళకి వాళ్ళెవరు తెలియదు జస్ట్ ఒక ఇన్సిడెంట్ గా జరిగిన కేసు ఇది